పొత్తు ధర్మం ప్రకారం టీడీపీ వాళ్ళు ఏకపక్షంగా అభ్యర్థులను ప్రకటించకూడదు రెండు సీట్లు ప్రకటించిన పవన్ కళ్యాణ్ రాజోలు రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ లోకేష్ సీఎం పదవిపై మాట్లాడినా పట్టించుకోలేదు రాష్ట్ర ప్రజల కోసం మౌనంగా ఉన్నాను పొత్తు ఎమ్మెల్యే సీట్ల దగ్గరే ఆగిపోదు వాళ్ళు రెండు సీట్లు ప్రకటించారు కాబట్టి మేము రెండు సీట్లు ప్రకటిస్తున్నాం రాజోలు రాజానగరంలో జనసేన పోటీ చేస్తుంది పవన్ కళ్యాణ్ నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున పరిస్థితులు అలాంటివి సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది అప్పుడు చంద్రబాబు గారి కూడా ఒత్తిడి ఉంటుంది నాకు కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆర్ అక్షరం బాగుంది రిపబ్లిక్ డే ఆర్ ట్రిపుల్ ఆర్ లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను సో ఈ రిపబ్లిక్ డేస్తున్నానంటే నిన్న మండపేట ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా మండపేట నుంచి మన నాయకులు చాలా మంది వచ్చారు వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఏదంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు ఖచ్చితంగా అంత మీకు ఏకీపిస్తున్నాను చాలా ఇబ్బంది పడ్డారు అందరూ మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారే ఒక ఎయిటీన్ పర్సెంట్ ఓటు ఉంది అది ఈ రోజున చాలా బలమైన ట్వంటీ అబౌ ట్వంటీ త్రీ ట్వంటీ ఎయిట్ కరెక్సం ట్వంటీ ఎయిట్ దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు ఒక టెన్ పర్సెంట్ పెరిగింది పోయిన దానికి ఈసారికి